కేంద్ర ప్రభుత్వ పథకాలను సకాలంలో సద్వినియోగం చేసుకుని జిల్లాను అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్లాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా, నంద్యాల పార్లమెంట్ సభ్యులు, జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ దిశ కమిటీ చైర్మన్ బైరెడ్డి శబరి అధికారులను ఆదేశించారు. వివిధ శాఖల అధికారులు కేంద్ర ప్రభుత్వ పథకాల కింద మంజూరు చేసిన పనుల్లో ఎలాంటి జాప్యానికి తావు లేకుండా సకాలంలో పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని వారు కోరారు. గురువారం కలెక్టరేట్లోని సెంటినరీ హాలులో దిశ కమిటీ చైర్మన్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఉమ్మడి జిల్లా పరిషత్ చైర్మన్ ఎర్రబోతుల పాపిరెడ్డి, జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా, జిల్లా పరిషత్ సీఈఓ నాసరారెడ్డి, డిప్యూటీ సీఈఓ సుబ్బారెడ్డి, ఎంపీపీలు, సంబంధిత జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల కింద మంజూరు చేసిన పనులను సకాలంలో పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలన్నారు. అభివృద్ధి కార్యక్రమాలకు కేటాయించిన నిధులు పూర్తి స్థాయిలో వినియోగించుకోకపోవడంతో వందల కోట్లు వెనక్కి వెళ్లిపోవడం బాధాకరమన్నారు. కేంద్రం నుంచి విడుదలైన ప్రతి రూపాయి సక్రమంగా సద్వినియోగం చేసుకొని జిల్లా ప్రజలకు మేలు చేసేలా అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేసి నంద్యాల జిల్లాను రోల్ మోడల్గా తీర్చిదిద్దేందుకు కృషి చేయాలన్నారు. జిల్లాలోని ఏ ఏ శాఖలకు ఏమేమి నిధులు అవసరమో అందుకు సంబంధించిన నివేదిక తయారు చేసి తమకు పంపాలని అధికారులకు సూచించారు. ముఖ్యంగా విద్యాశాఖలో మరమ్మతులకు గురైన భవన నిర్మాణాల కొరకు మంజూరైన నిధులను వినియోగించుకోవాలన్నారు. తరగతి గదులు మరమ్మతులకు గురి కావడంతో వర్షాకాలం వచ్చినప్పుడు పిల్లలు పాఠశాలలకు రావాలంటే భయభ్రాంతులకు గురవుతున్నారని, ఈ విషయాన్ని విద్యాశాఖ అధికారులు దృష్టిలో ఉంచుకొని కేంద్ర ప్రభుత్వం ద్వారా మంజూరైన నిధులను తరగతి గదుల నిర్మాణాలకు సద్వినియోగం చేసుకోవాలన్నారు.
అలాగే ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మరొక నంద్యాల డిస్టిక్ దిశ కమిటీ సభ్యులు చిన్న వెంకటస్వామి గారు.
సమావేశానికి అధ్యక్షులకి నమస్కారం. అట్లాగే విచ్చేసినటువంటి అధికారులు, అనధికారులు అందరికీ కూడా నమస్కారం. అలాగే మనకి జొన్న, జనుము ఈ మూడు పంటలకు సంబంధించినటువంటి విత్తనాలని దానికి ముందుగానే రైతు సోదరులకు అందించి మరి ఆ పంటలు విత్తి మరి ఉపయోగపడేటువంటి సూక్ష్మజీవుల వాడకాన్ని తగ్గించడానికి ఇది వెసులుబాటు కలుగజేస్తుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం భూమి యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించేటువంటి దీనిలో భాగంగా ఈ పచ్చిరొట్ట విత్తనాలని సబ్సిడీ మీద సప్లై చేస్తూ ఉన్నారు. మన జిల్లాలో గత
ఈ సమావేశంలో మనము కేంద్ర ప్రభుత్వం అన్ని శాఖల ద్వారా అమలు చేస్తున్న అనేక పథకాల గురించి చర్చించడం జరుగుతుంది. ఆ పథకం యొక్క ఆబ్జెక్టివ్ ఏంటి, మన జిల్లాలో ఏ విధంగా ఈ పథకం అమలు జరుగుతుంది, ఇంకా ఏమన్నా మనకి సపోర్ట్ కావాల్సింది ఉందా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి అన్న విషయం ఇక్కడ జిల్లా అధికారులు రివ్యూలో తెలియజేస్తే, ఫర్దర్ ఎనీ సపోర్ట్ లేదంటే ఎనీ క్లారిఫికేషన్ ఏమన్నా ఏమి ఇచ్చినా కూడా గౌరవ ఎంపీ మ్యామ్ అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లెవెల్కి తీసుకువెళ్ళి మన జిల్లాకి ఎంత సపోర్ట్ అవసరమో అంతవరకు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. లేదు అంటే హౌస్ హోల్డ్స్ మన జిల్లాలో ఉండొచ్చు. సో అడిషనల్ టార్గెట్ ఎక్కడన్నా మనకు అవసరం ఉన్నా కూడా, for example P M Janman first phase లో మనకి ఐదు వందల ఇరవై ఏడు హౌసెస్ వచ్చినాయి. అవన్నీ మనం కన్స్ట్రక్షన్ టేకప్ చేస్తూ ఉన్నాం. అక్కడ అడిషనల్ సపోర్ట్ హౌసింగ్ మనకి అవసరం. అటువంటివి కూడా మామ్ దృష్టికి తీసుకురావాలి. ఎక్కడన్నా అడిషనల్ టార్గెట్ అవసరం ఉన్నా కూడా వెంటనే మనము గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఎస్కలేట్ చేయడానికి అవుతుంది. ఈరోజు అన్ని డిపార్ట్మెంట్స్ సమన్వయంతో చేస్తున్న అభివృద్ధిని అధికారులు వివరి వివరించాలి. సుమారుగా మనం ఎనభై రెండు కేంద్ర ప్రభుత్వ స్కీమ్స్ ని ఈరోజు చర్చించబోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి అధికారి పిలిచిన వెంటనే స్కీమ్ ఏంటి, స్కీమ్ యొక్క ఆబ్జెక్టివ్ ఏంటి, రెండు మూడు లైన్స్ లో ఆబ్జెక్టివ్ గురించి ఖచ్చితంగా తెలియజేయాలి. ఎందుకంటే ఇది ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళాలి ఈ స్కీమ్ యొక్క ఆబ్జెక్టివ్. తర్వాత ఆ ప్రోగ్రెస్ మన జిల్లాలో ఏ విధంగా ఉంది అన్నది తెలియజేస్తూ ఫర్దర్ సపోర్ట్ ఏమి అవసరం తెలియజేయండి. వన్ గౌరవ ఎంపీ మాము తర్వాత చైర్పర్సన్ గారు మాట్లాడిన తర్వాత రివ్యూ అన్నది స్టార్ట్ అవుతుంది.